సర్పంచ్లకు అభినందనలు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కారుకూరి రామచందర్. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికల్లో పార్టీ బలపరిచిన అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలుపొందిన సర్పంచ్లకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కారుకూరి రామచందర్ శుభాకాంక్షలు తెలియజేశారు.
అభ్యర్థులను గెలిపించినటువంటి, అంటే గెలిపి కృషి చేసినటువంటి మాజీ market committee chairman, senior Congress నాయకులు కారుకూరి రామచందర్ గారు మనతో ఉన్నారు. ఈ అభ్యర్థులను ఎలా గెలిపించుకున్నారు, ఎలాంటి కృషి చేశారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రామచందర్ గారు నమస్కారం. ముందుగా కంగ్రాచులేషన్స్. అంటే మీరు ఎలాంటి కృషి చేశారు?
Okay, thank you. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్కు ముందు ఇచ్చిన వాగ్దానాలను, మరి ఆ వాగ్దానంలో లేని కూడా ఈరోజు పేద ప్రజలకు అందే విధంగా అనేక సంక్షేమ పథకాలు పెట్టి ఈరోజు ప్రజలకు దగ్గర అయ్యిండు. ఎందుకంటే మొదటిగా ఉచిత బస్సు సౌకర్యం, మహిళలు ఏంటంటే 50% మహిళలకు గౌరవం ఇవ్వాలనే ఉద్దేశంతో ఉచిత బస్సు పెట్టిండు. ఈరోజు 500కే గ్యాసు, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇలా సన్న బియ్యం. గ్రామాలలో ఎక్కడ చూసినా ఒక 10 సంవత్సరాల నుండి ఒక ఇల్లు లేకుండే, కొత్త ఇల్లు. ఇలా గతంలో రాజశేఖర రెడ్డి సాబ్ ఉన్నప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే ఇలా గౌరవ రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఇచ్చిన ఇళ్లను చూసి ఇలా ప్రతి గ్రామంలో ఎంతో స్పందన వచ్చింది. ఏది చేసినా పేదోళ్ళ కోసం కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కింది నుండి వచ్చిండు, ఒక జెడ్పీటీసీ స్థాయి నుండి ఒక ఎమ్మెల్యే నుండి ముఖ్యమంత్రి అయిండు కాబట్టి పేద ప్రజల కష్ట సుఖాలు తెలుసు కాబట్టి ఇట్లాంటి మంచి పథకాలు పెట్టాడు కాబట్టి ఈరోజు ప్రజలందరూ ఆదరించిండ్రు. మొన్న 14 తారీఖు రోజు మా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో పెద్ద ఎత్తున దాదాపు 114 సర్పంచులు, 113 ఎలక్షన్స్ అయితే అందులోకి వెళ్ళి 84 సర్పంచులు కాంగ్రెస్కి పట్టం కట్టిందంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మరియు మా గౌరవ ఎమ్మెల్యే వినోద్ గారి నాయకత్వంలో ఇలా ప్రజలు ఎంతో విశ్వాసంతో కాంగ్రెస్ పార్టీకి ఆదరించింది కాబట్టి ఇన్ని సీట్లు వచ్చినాయని మేము భావిస్తా ఉన్నాం. Thank you.
అంటే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పథకాలే ఈరోజు సర్పంచ్ అభ్యర్థులను గెలిపించడానికి ముఖ్య కారణమని రామచంద్ర గారు చెప్తున్నారు. అంటే మీ కృషి ఎక్కడ ఎంతవరకు ఉంది? అంటే ఈ గెలిపించడం.
ఓకే, ఏదేమైనా మాకు మా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీని తీసుకుంటే 30 సంవత్సరాల నుండి మాకు ఎమ్మెల్యే క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ నుండి లేకుండే. నేను దాదాపు 35 సంవత్సరాల రాజకీయాలు వచ్చిన మా పాత బెల్లంపల్లి 6 సార్లు సర్పంచ్ గెలిపించుకున్నా. బెల్లంపల్లి మండలంలో కూడా ప్రముఖ పాత్ర పోషించినాం. ఏ పార్టీ అధికారం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొదట్లో చాలామంది ఈ పార్టీని విడిచిపెట్టిపోయినప్పటికీ కూడా ఉన్న క్యాడర్ను పట్టుకొని అనేక ఇబ్బందులు పడ్డాం. ఆ క్యాడర్ మాత్రం చెక్కు చెదరకుండా ఈరోజు కాపాడుకున్నాం కాబట్టి ఈ విజయానికి కూడా కారణమైంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం కొద్దీ ప్లస్ 30 సంవత్సరాలకు ఎమ్మెల్యేని గెలిపించుకున్నాం. ఎమ్మెల్యే గెలిపించుకున్నందుకే ఈ పథకాలన్నీ సక్సెస్ఫుల్గా అవుతున్నాయి అనేది ప్రజలు ఇవాళ బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో నమ్మిళ్ళు కాబట్టి ఓటేసి రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కూడా పెద్ద పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని కూడా మేము ఆశిస్తున్నాం. నిజంగా కూడా అది ఈ పథకాలను చూస్తే మాకు ఆ నమ్మకం కూడా ఉంది.
మొత్తమైనైతే కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఏమంటున్నారంటే, ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, పథకాలు కావచ్చు, ఇంటింటికి గడప గడపకు వెళ్ళి వాటిని ప్రచారం చేయడం, అంటే వాళ్ళు తీవ్రంగా చూస్తున్నటువంటి ఉచిత బస్సు కావచ్చు, గ్యాసు, కరెంటు, ఈ అన్ని పథకాల వల్లనే కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు గెలిచిందని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సందీప్తో ప్రవీణ్ కుమార్, BPK news, Mancherial జిల్లా.